Hi friends, welcome to my channel. Karthikadeepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు మన వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న నిజ స్వరూపాన్ని తెలుసుకొని జ్యోత్స్న చెంప పగలగొట్టి దీప మీ సొంత మనవరాలని శివనారాయణకి చెప్పిన దాసు. ఆనందంలో కార్తిక్, సుమిత్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే జ్యోత్స్న నిజ స్వరూపాన్ని దాసు దశరథ సుమిత్రల ముందు బయట పెట్టనున్నాడా? మరి శివనారాయణ జ్యోత్స్న నిజ స్వరూపాన్ని తెలుసుకుని జ్యోత్స్నని ఏం చేయబోతున్నాడు? అసలు సీరియల్లో ఏం జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే హోమానికి అయితే దశరథ సుమిత్ర ఇద్దరు కూడా వస్తారు. పుట్టింటి తరపున అయితే బట్టలు కాంచనకి అలానే దీప కార్తిక్లకు పెట్టడంతో కార్తిక్, దీప అలానే కాంచన అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. మొత్తానికి హోమం అయితే దిగ్విజయంగా పూర్తవుతుంది. అంతేకాకుండా శ్రీధర్ అలానే కావేరి కూడా హోమానికి రావడంతో శౌర్య ఆపరేషన్ చేయించడానికి కావేరి డబ్బులు ఇచ్చిందన్న అసలు విషయాన్ని ఇంట్లో వాళ్ళందరి ముందు బయటపెట్టి గొడవను సృష్టించాలి అనుకుంటాడు శ్రీధర్. కానీ కావేరి మాత్రం నన్ను క్షమించండి, మీ కుటుంబాల్లో కేవలం నా వల్లే సంతోషం లేకుండా పోయింది, నేను చేసిన తప్పులకి మీరందరూ కూడా చాలా బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది, నేను చేసిన పాపానికి ఇలా అయినా రుణం తీర్చుకోవాలని శౌర్య ప్రాణాలు కాపాడాలని నేనే డబ్బులు కట్టాను, విషయం అసలు శ్రీధర్ కూడా తెలియదు, నన్ను క్షమించండి అని చెప్పేసి అంటూ కార్తిక్ అయితే క్షమాపణ అడుగుతుంది. ఇక దాంతో శౌర్య ప్రాణాలు కాపాడినందుకు కావేరికి అయితే thanks చెప్తాడు కార్తీక్. దాంతో మొత్తానికి ఆ విధంగా జరుగుతున్న సమయంలో ఇక మరోపక్క నిదానంగా దాసుకైతే స్పృహ వస్తుంది. ఎలాగైనా సరే తనను చంపాలని చూసింది జ్యోత్స్నని, అసలు నిజాన్ని ఎవరికైనా సరే అందరికీ కూడా చెప్పాలి. దీప వాళ్ళ సొంత మనవరాలు, జ్యోత్స్న వాళ్ళ సొంత మనవరాలు కాదు అని, జ్యోత్స్న నా కన్న బిడ్డ అని అసలు నిజం గనక చెప్పకపోతే ఖచ్చితంగా నన్ను ఆ జ్యోత్స్న మళ్ళీ చంపేస్తుంది, నిజాన్ని నాతోనే సమాధి అయ్యేలాగుంది, అందరికీ కూడా ఈ నిజం తెలియాలి, మా అమ్మ చేసిన కుట్ర అలానే బిడ్డలు మార్చిస్తుందన్న విషయం ఆ కుటుంబానికి ఎలాగైనా తెలియాలి, సుమిత్ర గారికి వాళ్ళ కన్న బిడ్డ దీప అన్న విషయాన్ని ఎలాగైనా నేను చెప్పాలి అని చెప్పేసి అనుకున్న దాసు అయితే మొత్తానికి దశరథ సుమిత్రను కలవడానికి శివనారాయణ ఇంటికి వెళ్దామని స్వప్నతో చెప్పడంతో ఇక స్వప్న అయితే దాసును తీసుకొని శివనారాయణ అయితే ఇంటికైతే వస్తుంది. ఇక దాంతో శివనారాయణ అయితే స్వప్నం చూసి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, అసలు ఈ దాసును తీసుకుని మా ఇంటికి ఎందుకు వచ్చావు, కావాలంటే వాళ్ళమ్మని పంపించే వాళ్ళం కదా, వీళ్ళెందుకు వచ్చారని చెప్పేసాడు. శివనారాయణ చాలా సీరియస్ అవుతాడు. ఇక దాంతో స్వప్న, చూడండి మేమేమీ కావాలని మీ ఇంటికి రాలేదు, మా మావయ్య గారు ఎలాగైనా సరే దశరథ సుమిత్ర గారితో మాట్లాడాలి, వాళ్ళతో ఏదో చెప్పాలి అని చెప్పేసి అన్నారు, అందుకే నేను ఇక్కడికి తీసుకుని వచ్చాను, అంతే తప్ప నాకు ఏమి మీ ఇంటికి రావాలని లేదని చెప్పేసి అంటూ దాసునైతే అక్కడ నిలబెట్టేసి స్వప్న అయితే తిరిగి ఇంటికి ఇచ్చేస్తుంది. దాంతో దాసు అయితే సుమిత్ర దశరథ దగ్గరికి వెళ్తాడు. అన్నయ్య బాగున్నావా, ఎలా ఉన్నావు అని చెప్పేసి అంటూ దశరథతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక స్పృహలోకి వచ్చిన దాసుని చూసిన దశరథ చాలా సంతోషిస్తూ ఉంటాడు. దాసు, నువ్వు ఎప్పుడెప్పుడు స్పృహలోకి వస్తావా, నీతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని చెప్పేసి నేను ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నాను అమ్మయ్య, ఇప్పుడు నువ్వు పూర్తి ఆరోగ్యంతో వచ్చావు, నువ్వే నాతో కలవాలని నాతో మాట్లాడాలని నా దగ్గరికి వచ్చావు, ముందు మా దగ్గరికి రా, అసలేం జరిగిందో చెప్దు గానీ అని చెప్పేస్తాడు. దాసుని తీసుకున్న దశరథ సుమిత్ర ఇద్దరు కూడా తన గదిలోకి వెళ్తారు. ఇదంతా చూసిన శివనారాయణకి ఒక్కసారిగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఈ దాసు రావడం ఏంటి, దాసుని తీసుకున్న దశరథ గదిలోకి ఎందుకు వెళ్తున్నాడు, అసలు వీళ్ళందరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అంటూ డోర్ ఓపెన్ చేసే దశరథ అయితే వాళ్ళ మాటలు విందామని చెప్పేసి అంటూ నారాయణ డోర్ ఓపెన్ చేసి అక్కడే వింటూ ఉంటాడు వాళ్ళ మాటల్ని. లోపలికి తీసుకొచ్చిన దశరథ సుమిత్రలతో దాసు తీర మాట్లాడుతూ ఉంటాడు. చూడండి అన్నయ్య, వదిన, మీ ఇద్దరికి కూడా నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. విషయాల గురించి నేను మీ ముందు అసలు ఎక్కడ బయట పెడతానా అని చెప్పేసి నన్ను ఈ పరిస్థితికి తీసుకుని వచ్చారు. దశరథ సుమిత్ర ఇద్దరు కూడా ఒకసారిగా షాక్ అవుతారు. అసలు నువ్వు నాకు ఏ విషయాలు చెప్పాలనుకుంటున్నావు, ఏ విషయం చెప్పకూడదని నిన్ను ఈ పరిస్థితికి తీసుకుని వచ్చారని చెప్పేసి అంటే సుమిత్ర అడుగుతూ ఉంటుంది. అసలు నేను ఇలా చేసింది ఎవర్రా? రోజు నేను హాస్పిటల్లో నిన్ను జాయిన్ చేశాను. అసలు జ్యోత్స్న నిన్ను ఎందుకు చంపే ప్రయత్నం చేసింది? నిజాన్ని చెప్పు. నీ నుంచి నేను నా కూతురు ఏం చేసిందని తెలుసుకోవాలనుకుంటున్నాను అని అటు దశరథ అయితే దాసును అడుగుతూ ఉంటాడు. సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు మాట్లాడుతున్నది? అవును సుమిత్ర, దాసును కొట్టింది ఎవరో కాదు, మన కన్నబిడ్డ జ్యోత్స్న అని చెప్పేశాడు దశరథ అనడంతో ఇంతలో దాసు, అవును మీ కూతురు కాని కూతురే నన్ను చంపే ప్రయత్నం చేసింది. దాసు ఏం మాట్లాడుతున్నావు, కూతురు కాని కూతురు అని చెప్పేసి అంటున్నావేంటి? జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు అని చెప్పేసి అంటూ దాసు అసలు నిజాన్ని బయట పెట్టడంతో ఆ మాటలు వింటున్న శివనారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఒక్కసారిగా కోపంతో దాసు దగ్గరకు వచ్చి, ఏరా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అసలు ఏం మాట్లాడతావా అని విందామని నేను ఇక్కడున్నాను, నీకే గతి లేదు, అలాంటిది నా సొంత మనవరాలను పట్టుకొని మీ కూతురు కాదు అని చెప్పేసి అంటున్నావా? సుమిత్ర, అది కాదు మావయ్య గారు, మీరు ఒక నిమిషం ఆగండి, అసలు దాసు ఏం చెప్పాలనుకుంటున్నాడో మనం వింటేనే కదా అని చెప్పేసి అంటుంది. ఇద్దరు శివనారాయణ సైలెంట్ అవుతాడు. ఇద్దరు దాసు అయితే, చూడండి అన్నయ్య, నిజాన్ని చెప్పే మాటలు మీరందరూ కూడా వినాలి, లేకపోతే నేను మళ్ళీ మర్చిపోతాను, నాకు అసలే పెద్ద గాయం తగిలింది, నేను గతాన్ని మర్చిపోతానేమో అని భయంగా ఉంది అని చెప్పేసి అంటూ దాసు అనడంతో ఇంతలో శివనారాయణ, ఏరా ఏంటి ఇది మళ్ళీ కొత్త నాటకం అని చెప్పేసి అంటాడు. ఇంతలో దశరథ, చూడండి నాన్న, దాసు చెప్పేది నిజమే, అసలు దాసు తల మీద కొట్టింది ఎవరో కాదు జ్యోత్స్నే, ఆ రోజు నేను చూశానని చెప్పేసి అంటూ శివనారాయణ ముందు నిజాన్ని బయట పెడతాడు. నారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా దశరథ ఏం చెప్తున్నావు? జ్యోత్స్న అసలు దాసు తల మీద కొట్టడం ఏంటి? అవును నాన్న, ఆ రోజు దాసును కొట్టేటప్పుడు నేను చూశాను. అసలు దాసు ఎక్కడ మన ముందు బయట పెడతాడా అని జ్యోత్స్న అసలు వీడిని కొట్టినట్లుంది. అవునరా దాసు, అదే నా నిజం అని చెప్పేసి అడుగుతాడు దశరథ. అవునన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే. ఇదే కాదు, మీకు తెలియాల్సిన అసలు నిజం ఇంకొకటి ఉంది. స్వప్న అయితే దాసు మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మావయ్య గారు మీరు చెప్తున్నది? అవునమ్మా, వారసురాలు మీ సొంత మనవరాలు జ్యోత్స్న కాదు, దీప, మీ సొంత కూతురు దీప, అలానే ఈయన సొంత మనవరాలు దీప, ఈ ఇంటి అసలైన వారసురాలు దీప అని చెప్పేశాడు. అసలు నిజాన్ని దాసు బయటపెట్టడంతో సుమిత్ర, దశరథ, శివనారాయణ, స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సుమిత్ర, ఏమండి అసలు దాసు ఏం మాట్లాడుతున్నాడండి? అసలు దీప మన కన్న బిడ్డ ఏంటండి, మన జ్యోత్స్న అని చెప్పేసి అంటుంది. దాసు ఏం మాట్లాడుతున్నాడండి అని చెప్పేసి అంటూ అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక అదే సమయంలో పారిజాతం, జ్యోత్స్న ఇద్దరు కూడా బయట నుంచి లోపలికి వస్తూ ఉంటారు. దాసు అయితే వాళ్ళతో మాట్లాడటం చూసి దాసును చూసిన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పారిజాతం మీద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరే దాసు, నువ్వు మొత్తానికి ఆరోగ్యంగా తిరిగి వచ్చేసావా? ఫోన్ చేస్తే నేనే నీ దగ్గరకు వచ్చేదాన్ని కదా, ఆరోగ్యం బాగోలేదు, అంత దూరం నుంచి నా కోసం ఇక్కడికి వచ్చావని చెప్పేసి అంటే గబగబా పారిజాతం అయితే దాసు దగ్గరకు వస్తుంది. ఈలోపు శివనారాయణ కూడా బయటకు వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక అందరూ మొహాలు చూస్తున్న జ్యోత్స్నకైతే ఏంటి అసలు వీళ్ళందరూ ఇంత సీరియస్ గా ఉన్నారు, వీళ్ళందరి ముందు నిజాన్ని బయట పెట్టేశాడా ఏంటి? దానికి అసలు నేను వీడిని కొట్టానన్న విషయం అందరికీ తెలిసి చెప్పాడా, వీడికి గుర్తుందా లేదా అని చెప్పేసి అంటే జ్యోత్స్న చాలా కంగారు పడుతూ అందరూ ఒక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అలా ఒక్కో అడుగు లోపలికి వేసుకుంటూ నిదానంగా వస్తూ ఉంటుంది జ్యోత్స్న.
లోపలికి వస్తున్న జ్యోత్స్న అయితే దశరథ నిలదీస్తాడు. ఏ జ్యోత్స్న, నువ్వు అసలు ఆ రోజు దాసు తల మీద ఎందుకు కొట్టావని చెప్పేసి అంటాడు. ఇక దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. కొట్టడం ఏంటి, అసలు ఈయన మీ దగ్గరకు వచ్చి నేనే కొట్టాను అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటది జ్యోత్స్న. జ్యోత్స్న, ఆ రోజు అసలు నువ్వు డిలీట్ చేసిన సీసీటీవీ ఫుటేజ్ అదే నాతో చెప్పింది. అంతేకాకుండా నువ్వు ఆ రోజును కొట్టేటప్పుడు నేను కల్లారా చూశాను. సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. రోజు అసలు జ్యోత్స్న దాసును కొట్టిందే కాకుండా స్పృహ తప్పి పడిపోయిన దాసుని కారులో ఎక్కించుకుని మరి ఒక చోటుకు తీసుకుని వెళ్ళి పెద్ద రాయి తీసుకుని వాడిని చంపే ప్రయత్నం కూడా చేసింది. దాసుని ఎక్కడ చంపేస్తుందా అని హారన్ వేసి జ్యోత్స్నని అక్కడి నుంచి పంపించేసేలాగా చేశాను. వెంటనే నేను దాసుని తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసే ట్రీట్మెంట్ కూడా ఇప్పించాను. ఫ్రెండ్ దగ్గర వాడికి ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తున్నాను. ఆ రోజు నేను రక్తం బట్టలతో ఇంటికి వచ్చినప్పుడు ఏంటండి ఇది అని చెప్పేసి నువ్వు నన్ను అడిగావు కదా, ఆ రోజు నా బట్టల మీద ఉన్నది రక్తం ఎవరితో కాదు దాసుదే. ఆ రోజు నా తమ్ముడి రక్తమే నా ఒంటికి అంటింది. ఎక్కడ నా తమ్ముడు నేను ప్రాణాలు కోల్పోతానేమో అని చెప్పేసి భయపడిపోయాను. నా తమ్ముడు నేనే రక్షించుకున్నాను. పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు కన్న బిడ్డ అయ్యుండి కన్న తండ్రిని నా కొడుకుని చంపాలని చూస్తుందా అని చెప్పేసి అంటే జ్యోత్స్న వంక చాలా సీరియస్ గా చూస్తుంది. జ్యోత్స్న మాత్రం ఏంటి డాడీ, నీకు అసలు నిజం తెలిసినా సరే ఏమాత్రం తెలియకుండా ఇన్నాళ్ళు ఇంత మౌనంగా ఉన్నావా? ఇక వెంటనే జ్యోత్స్న అయితే దాసు దగ్గరకు వెళ్ళి ఏంటి అసలు నువ్వు చేస్తున్న పని నేనే చేశాను అని చెప్పేసి లేనిపోని కథలల్లి నా మీద అసలు అందరికీ కూడా నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చేలాగా చేస్తున్నావా? ఇంటి మనవరాల్ని నన్ను అసలు ఇంటి కూతుర్ని కాదు అని చెప్పేసి నువ్వు ఎలా అంటున్నావు? జ్యోత్స్న అలా అడగడంతో దాసుని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే మనవరాలు అన్న విషయాన్ని అందరితో చెప్పాడన్న విషయం జ్యోత్స్నకి పారిజాతంకు తెలియదు. కానీ తనే బయట పెట్టడంతో అందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇక దాసు ఒక్కసారిగా జ్యోత్స్న చెప్ప పగలగొడతాడు. జ్యోత్స్న, నీ ఎంతట నువ్వే ఈ ఇంటి మనవరాలు కాదు అని చెప్పేసి అసలు నిజాన్ని బయట పెట్టావు. వీళ్ళందరికీ నిజాన్ని చెప్పాను, కానీ వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో లేరు కాదా అని సందేహంలో ఉన్నారు. కానీ నీ రాకతో అసలు నిజం కూడా తెలిసిపోయింది. వాళ్ళకైతే ఒక క్లారిటీ వచ్చింది. కాదు, నువ్వు ఇంటి అసలైన వారసురాలు కాదు అని దీపే వీళ్ళ కన్న బిడ్డ అని దీపే సొంత మనవరాలు అని నేను అసలు నిజాన్ని బయట పెట్టేశాను. పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటో దాసు మతుండే మాట్లాడుతున్నావా? నమ్ముకునే ఆ దీప ఇంటి మనవరాలేంటి, అసలు ఇంటి వారసురాలేంటి అని చెప్పేసి అంటే చాలా చీప్ గా మాట్లాడుతుంది పారిజాతం. అమ్మా, నువ్వు ఆ రోజు చేసిన పాపానికి ఈ రోజు పరిష్కారం ఇదే. చేసిన పాపాలకి ఆ భగవంతుడు నీకేసిన శిక్ష ఇదే. నీ మనవరాలి కోసం అసలు వాళ్ళ కన్న బిడ్డను దూరం చేశావు. కానీ ఆ దేవుడు ఊరుకుంటాడా? నువ్వు చేసిన తప్పులకి నీకే తగిన శిక్ష వేశాడు. అప్పుడు అసలు మనకు పుట్టిన బిడ్డను నువ్వు వాళ్ళ బిడ్డగా చేర్చావు. వాళ్ళ బిడ్డను అసలు చంపేయాలని చెప్పేసి వేరే ఎవరికి ఇచ్చేసావు. కానీ ఆ దేవుడు మంచివాడు కాబట్టి ఆ బిడ్డ బ్రతికుండేలాగా చేశాడు. ఆ బిడ్డ ఎవరో కాదు దీప. దీపే ఈ సొంత మనవరాలు, అలానే వీళ్ళకి పుట్టిన బిడ్డ అని చెప్పేసి అసలు నిజం తెలిసినా కూడా జ్యోత్స్న అసలు దీపని ఎన్ని రకాలుగా బాధ పెట్టిందో అది ఎవరికి కూడా తెలియదు. అన్ని రకాలుగా వాళ్ళందరినీ బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధ పెట్టింది జ్యోత్స్న. ఏంటో దాసు అయితే జ్యోత్స్న గురించి అసలు జ్యోత్స్న బయట పెట్టడంతో శివనారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే జ్యోత్స్న దగ్గరకు వచ్చి ఏ అమ్మ జ్యోత్స్న, దాసు చెప్తున్నది అన్ని కూడా నిజమేనా అని చెప్పేసాడు. జ్యోత్స్న నిలదీస్తాడు. అంటే అన్ని కూడా నిజం ముందే తెలుసు అన్నమాట. నిజం తెలిసినా సరే అందరితో కూడా నువ్వు కావాలని ఆడుకుంటున్నావు. నుంచి నీ ప్రవర్తన మీద నాకు తేడాగానే అనిపించింది. అచ్చం మీ నాన్నమ్మలాగే నువ్వు చేస్తున్నావు.
నేను సొంత మనవరాలు కాబట్టి ఆవిడ బుద్ధిలో నీకు వచ్చాయి. మీ ఇద్దరు నాటకాలు ఈ రోజుతో అంతమైపోయాయి. మీ ఇద్దరు ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉండాల్సిన పని లేదు. అసలు నా ఇంట్లో ఒక్క నిమిషం కూడా మీరు అసలు ఇక్కడ నిలబడి ఉండకూడదు, బయటకు వెళ్ళని నేను చెప్పేసాడు. జ్యోత్స్న పారిజాతంలో శివనారాయణ మెడపట్టుకుని మరి ఇంటి నుంచి బయటకు గెంటేస్తాడు. వచ్చేసారు ఫ్రెండ్స్, రాబోయే మన Karthikadeepam serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా channel Karthikadeepam serial upcoming episode ఏం జరగబోతుంది డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.